Audio Jungle.
Reniketi Vijay Kumar Goud గారు కూడా వేదికను అలంకరించాలని చెప్తున్నాను.
మహేందర్ ఫోటో ఫోటో ఏడొస్తారా అన్న ఎంతమందిలా? రాదా? ఏం కాదు, ఏం కాదు.
ఎంతమంది ఉన్నారు మళ్ళీ
అన్ని లైవ్ వెళ్ళే అన్న నువ్వు భలే ఉన్నావు.
అని బయట సరిపోతుందండి.
ఆ, అది కూడా అన్న సెల్ ఫోన్ పట్టుకొని తిరుగుతున్నారు, కెమెరా తీసేయాలి మరి. అదే అంటున్నా, అదే.
ఒకరి కూడా నువ్వు
దయచేసి స్టేజ్
మహేందర్ ఒక ఫోటో, గ్రూప్ ఫోటో అందరిది. ఓకే సార్, చూడమని ఇటు.
రెడీ.
ఏఆర్డి కాంటినెంటల్ యాదాద్రి మరి అధినేత సార్ పైకి రావాలి సార్. దయచేసి స్టేజ్ మీద పిలిచిన వాళ్ళని గౌరవించండి.
తీరా తీరా మంచిది.
యావత్ భారతదేశంలో కూడా ఎక్కడ కూడా లేదు. అది ఈ యొక్క సంస్థ నుంచే ప్రారంభించాము, అది ఇక్కడి నుంచే ప్రారంభమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ మనకు ఇంకా చీఫ్ గెస్ట్ వాళ్ళు వచ్చేది ఉంది, అక్కడ సీఎం దగ్గర సమావేశంలో ఉన్నారు. వన్ ఓ క్లాక్ తర్వాత వస్తున్నారు. తర్వాత ఇక్కడ వచ్చిన మన పెద్దలు మరి గౌరవనీయులు బీసీ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా రాజ్యసభ మెంబర్ కూడా వారు, అదేవిధంగా వకులాభరణం కృష్ణమోహన్ సార్ గారు కూడా మరి బీసీ యొక్క కమిషన్ అనేక కార్యక్రమాలు, సేవ కార్యక్రమాలు చేస్తూ మరి అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి సహాయ సహకారం ఇచ్చే మరి అన్నగారు. అదేవిధంగా ఎల్ రమణ గారు అంటే అందరికీ గుర్తుపట్టండి, ఎవరు ఎవరు ఉండరు. తెలుగుదేశంలో ఒక వెలుగు వెలిగిన లీడర్ మన బీసీ బిడ్డ మరి ఎల్ రమణ గారు. పిలవగానే నిన్ననే వెళ్ళాము సార్ దగ్గరికి, వెళ్ళగానే మమ్మల్ని ఆశీర్వదించి నేను వస్తున్నాను తప్పకుండా అని చెప్పి వారు రావడం చాలా సంతోషం సార్ మీకు. అదేవిధంగా మా గురువు గారు దైవజ్ఞ శర్మ గారు, సరస్వతి పుత్రుడు, నేను ఎప్పుడైతే ప్రోగ్రామ్ తీసుకున్నానో అప్పటి నుంచి టూ డేస్కి ఒకసారి నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నాయి కార్యక్రమాలు, ఎలా ఉన్నాయి, ఎట్లా జరుపుకుంటున్నారు, ఎలా ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు అది కూడా మేము చేస్తున్న కార్యక్రమానికి ప్రతి కార్యక్రమానికి వస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు ఈ సందర్భంగా. అదేవిధంగా బీసీ మరి మరో నాయకుడు మరి ఎప్పుడు ఆర్ కృష్ణయ్య అన్న ఉన్నాడంటే మరి అక్కడ గుజ్జ కృష్ణ అన్న ఉంటాడు.